మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
బిగ్ బాస్ లో ఆ, Bharani elimination fair unfair అంటే చాలా మంది కూడా అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు, ఇంకొంతమంది ఏంటంటే ఫెయిర్ ఎలిమినేషన్ అంటున్నారు. మీరేం చెప్తారు, ఫెయిరా అన్ఫేర్ అంటారా?
ఇది ఖచ్చితంగా నేను ఫెయిర్గానే పరిగణిస్తానండి.
ఓకే, ఎందుకు?
ఎందుకంటే మనోడు గేమ్ మీద పెట్టాల్సిన ఫోకస్ మొత్తం బాండింగ్స్ మీద పెట్టాడు కాబట్టి ఇది ఖచ్చితంగా ఫెయిరే, అన్ఫెయిర్ అని నేను చెప్పాను.
ఓకే
ఎందుకంటే ఈ రోజుల్లో బాండింగ్స్ పెంచుకుంటూ వెళ్తే లాస్ట్లో మిగిలేది బొక్కే, అదే ఆయనకి మిగిలిందని చెప్పేసి నా ఉద్దేశము.
మరి ఆయనైతే నిన్న శ- శ- శివాలజీ కదా, శివాలజీ గారితో ఇంటర్వ్యూలో లేదు నేను బాండింగ్స్ దగ్గర ఎక్కడ ఇరుక్కోపోలేదు అన్నారు.
ఓకే
మరి అది
బాండింగ్స్ దగ్గర ఆయన చేసిందే, ఆయన అసలు ఉన్నదే బాండింగ్స్లో అన్నప్పుడు మళ్ళీ బాండింగ్స్ దగ్గర ఇరుక్కుపోవడం ఏంది? ఆయన బాండింగ్స్ దగ్గర ఇరుక్కుపోలేదు, బాండింగ్ నడుపుకుంటూ వెళ్ళాడు. అదే ప్రాబ్లము. ఆయన ఇరుక్కుంటే బయటపడేటోడేమో, కానీ ఆయన బాండింగ్ నడుపుకుంటూ వెళ్ళి బయటకే వచ్చేసాడు మొత్తంగా.
అయితే గేమ్
ఓకే, ఇంకొకటి ఏంటంటే చాలా మంది కూడా దివ్య రాంగ్ వచ్చిన తర్వాతనే బాండింగ్ రిలేషన్ ఎక్కువ అయ్యి దివ్య వల్లనే బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు అనమాట.
లేదండి, దివ్య వల్లనో లేకుంటే తనుజ వల్లనో లేకుంటే ఇమానుల్ వల్లనో కాదు మనోడు బయటికి పోయింది. మనోడు బయటికి పోయిన పర్పస్ ఒకటి, అసలు ఆ పర్పస్ ఏంటంటే బాండింగ్స్. అదొకటే నేను గట్టిగా మాట్లాడేది ఏంటంటే, ఇక మన భరణి గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తన గేమ్ మీద పెట్టాల్సిన ఫోకస్ మొత్తం తీసుకెళ్ళి అక్క చెల్లి బిడ్డ కూతురు అని చెప్పేసి వీళ్ళ మీద అయితే ఎప్పుడు పెట్టాడో అప్పుడే అతను వెళ్ళిపోవాల్సింది అది.
ఓకే
ఎందుకంటే అక్కడ గెలవడానికి వచ్చామండి, ఇండివిజువల్గా ఆడడానికి వచ్చాము. కానీ బాండింగ్స్ పెంచుకొని ఏదో బంధుత్వాలు, సరే ఫ్రెండ్షిప్ ఓకే, బంధుత్వం అక్కడి వరకు ఓకే, కానీ బంధుత్వమే నా జీవితం లేకుంటే అంటే బయట వరకు ఓకే, కానీ మరి గేమ్లో కూడా నా రిలేషన్ నా బాండింగే నాకు కావాలి అని చెప్పేసి చెప్పడం కరెక్ట్ కాదు కదండి.
ఓకే, ఇంకొకటి ఏంటంటే చాలా అంటే త- తనుజ డాడీ ఉన్నంత వరకు కూడా వెళ్ళిపోయేటప్పుడు కూడా అంటే ఫుల్గా ఏడ్చి నెక్స్ట్ డేనే మదర్ అని చెప్పేసి మాధురి దగ్గరికి వెళ్ళి కొంచెం బుజ్జగించుకోవడం అట్లా చేస్తుంది అనమాట. అంటే తనుజ ఏ బాండింగ్ లేనిది హౌస్ లో ఉండలేదంటారా?
ఇక తనకి అలవాటు అయిపోయింది, ఇక ఏం చేయలేం మనం దాన్ని.
ఓకే ఓకే
అలా బాండింగ్లో ఉంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాను అనుకుంటుందేమో, కానీ ఇలానే బాండింగ్స్తో కొనసాగితే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఓకే
అంటే అక్కడ మనం
ఎవరు మాధురి గారు వచ్చేస్తారా లేకపోతే తనుజ గారు వచ్చేస్తారా?
మాధురి గారు అయితే నామినేషన్లో వస్తే ఖచ్చితంగా వచ్చేస్తారండి, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాను. ఎందుకంటే మాధురి గారు అరవడం తప్ప ఏం లేదు ఆమె దగ్గర ఆ గేమ్లో. అలా అని చెప్పేసి అంతే, ఇక ఆమె అరవడానికే పనికి వస్తుంది అని చెప్పేసి నా ఉద్దేశం.
ఓకే, మళ్ళీ ఇవాళ ప్రోమోస్ వస్తే మాత్రం
మళ్ళీ ఇంకోటి హైలైట్ ఏంటంటే నాగార్జున గారు కూడా నిన్న వణికారు, ఏమో మరి ఆమె సార్ నెగిటివ్ పాయింట్స్ ఎందుకు సార్ మాకోసం సార్ అంటే సర్లే అని చెప్పేసి లైట్ తీసుకుని తీసుకున్నారు.
అంటే నాగార్జున సార్ కూడా భయపడుతున్నారా?
అందరినీ భయపెట్టేస్తుంది ఆమె, అందరినీ భయపెట్టేస్తుంది, భయపెట్టేస్తుంది కదా, అందరినీ భయపెట్టేస్తుంది.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు వరకు కూడా భరణిని టార్గెట్ చేసింది మధురి మాధురి అని చెప్పేసి అన్నారు. ఇంకా నెక్స్ట్ నుంచి ఎవరిని టార్గెట్ చేస్తుంది అనుకుంటారు మీరు?
యాక్చువల్గా మాధురి గారు భరణిని టార్గెట్ చేయలేదండి, భరణి గారిని టార్గెట్ చేయలేదు.
మరి ఇంకెవరిని?
తన టార్గెట్ దివ్య.
ఓకే
ఖచ్చితంగా స్టార్టింగ్లో వచ్చినప్పటి నుంచి తనతోనే గొడవ పెట్టుకుంటుంది. తన టార్గెట్ కూడా దివ్యగానే ఫిక్స్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే ఓకే మరి ఇవాళ ప్రోమోస్ కి సంబంధించిన విషయానికి వస్తే మాత్రం ఆ రమ్య మోక్ష అలానే రీతు చౌదరి అన్నమాట. రీతు చౌదరికి చెప్తుంది రమ్య మోక్ష, నువ్వు లవ్ ట్రాక్ నడిపేదానికి హౌస్ లేకి వచ్చావు, గేమ్ ఆడేదానికి రావట్లేదు అని చెప్పేసి మాట్లాడుతుంది. మరి దీ ఈ పాయింట్ మీరు ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా ఆమె లవ్ ట్రాకే నడిపిస్తుంది కదా, sorry sorry hug track, not love track, hug track నడిపిస్తుంది కదా.
Okay
అలా హగ్గులు చేసుకుంటూ వెళ్తుంది పాపం పవన్. పవన్కి నిన్న అది ఏంటంటే తప్పులని సరిదిద్దుకోవడం కోసం ఆ లడ్డూలు కూడా ఇచ్చారు కదా, అప్పుడు కూడా పవన్కి ఒకటే మాట చెప్పింది, ఉంటే ఒకటే సైడ్ ఉండు, ఉంటే ఒకటే విధంగా ఉండు, కానీ అటు ఇటు ఉండొద్దు అని చెప్పేసి చెప్పింది. అలా అంటే నాతోనే మాట్లాడు, నాతోనే ఉండు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పినట్టు చెప్పింది.
ఓకే, అంటే ఇటు చూస్తే రమ్య మోక్ష కూడా కొంచెం డిమాండ్ పవన్ ని లైక్ చేస్తుంది, లవ్ నడిపిస్తుందేమో అనే ఒక మాటలు అయితే వస్తున్నాయి అన్నమాట బయట నుంచి. సో దీన్ని మీరు ఎలా చూస్తారు?
అయ్యో అమ్మాయి లవ్ ట్రాక్ నడిపిస్తుందా అంటే అమ్మాయిల ఫీలింగ్స్ ఎప్పుడు అర్థం కావు. అది కూడా అంతే, ఆమె అసలు సేఫ్ గేమ్ కోసం అట్లా చేస్తుందేమో.
ఓకే
అంటే పవన్ దగ్గర స్ట్రెంత్ ఎక్కువ ఉందండి. యాక్చువల్గా చెప్పాలంటే పవన్ మంచి గేమ్ గేమర్, మంచి గేమ్ ఆడుతాడు.
ఓకే
ఒకవేళ అతనికి పవరస్త్రాలు లేకుంటే ఆ తర్వాత కెప్టెన్సీలు ఇంకా కెప్టెన్సీ గెలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి కెప్టెన్గా గెలవడం అట్లా జరిగిందనుకోండి, మనోడు ఆమెని సేఫ్ చేస్తాడు కదా, అలాంటి ఉద్దేశాలని పెట్టుకొని తనతో సేఫ్ గేమ్ ఆడుతుందేమో అని చెప్పేసి నా ఉద్దేశం.
ఓకే, ఇంకోటి ఎలిమినేషన్ పాయింట్కి వస్తే మాత్రం భరణి గారికి అలానే రాము రాథోడ్కి ఇమాన్యుయల్ ఎవరో ఒకరు ఎవరో ఒకరిని సేవ్ చేయాలి పవరాస్త్ర యూజ్ చేసి, కానీ రాము రాథోడ్ని save చేశాడు.
Hundred percent hundred percent Ramu రాథోడ్ని సేవ్ చేయడంలో తప్పే లేదు.
ఓకే,
ఎందుకంటే మనోడు ఇమానుల్ వచ్చేసి రాము రాథోడ్కి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఇదే బాండింగ్స్ బాండింగ్స్ ఇదే బాండింగ్స్ ఆయన ఉంటే అసలు గేమ్లో ఏందిరా బాబు పసలేదు అనుకున్నట్టుగా రాము రాథోడ్ మంచి వారియర్, అసలు మంచిగా ఆడుతున్నాడు. రాము రాథోడ్ అయితే మంచిగా ఆడుతున్నాడు. అలా అని చెప్పేసి రాము రాథోడ్కి ఆ పవరస్త్ర ఇచ్చి సేవ్ చేయడంలో తప్పులేదు. అయినా కానీ జనాలు కూడా ఆ తర్వాత దాన్ని చెక్ చేస్తే రాము రాథోడ్ని సేవే చేశారు, భరణినే పంపించారు.
అంటే దీని తర్వాత ఒకవేళ తనుజ, దివ్య, ఇమాన్యుయల్ పైన పగ పెట్టుకోవడం ఇలాంటివి ఏమైనా చేస్తారంటారా?
ఒకవేళ భరణికి భరణికి గ్రీన్ వచ్చి రాము రాథోడ్కి రెడ్ వచ్చి ఇతను సేవ్ చేస్తున్నాడు అనుకోండి, ఖచ్చితంగా కక్ష పెట్టుకునేవాళ్ళు.
వాళ్ళ డాడీని పంపి
కానీ భరణిని జనాలు కూడా వద్దన్నారు కదా భరణి గారిని. అట్లాంటప్పుడు జనాలు వద్దన్నప్పుడు ఇక వీళ్ళు కక్ష పెట్టుకునే ఆప్షన్ చాలా తక్కువ. అలా వెళ్తూ వెళ్తూ భరణి గారు ఈమెయిల్తో చెప్పారు, బయటకు వచ్చినాక మనం ఇద్దరం మాట్లాడుకుందాం అని ఇట్లా భుజం తట్టి కూడా చెప్పారు.
ఓకే
సరే ఏం మాట్లాడతారో ఏందో wait and see watch.
Okay, మరి ఈ వీక్ లో ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఈ వీక్లో ఖచ్చితంగా గట్టిగా మాట్లాడుకోవాలి అనుకుంటే మాధురి గారే వెళ్ళిపోవాలి అని నేను కోరుకుంటున్నాను. నా ఉద్దేశం మాత్రం మాధురి గారు వెళ్ళిపోవాలని చెప్పేసి.
Okay okay.